ఒక రైతు ఉన్నారు లైవ్లా. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏదైనా మాట్లాడండి, మాట్లాడితేనే కదా మీరు ఎవరో నాకు తెలుస్తుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఏ ఏమైంది రాయా? అకి హాయ్ అకి, గుడ్ ఈవినింగ్. అత్తగారు అంట. లైవ్కి లైక్ చేయ అకి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
హాయ్ అండి గంగాధర్ గారు, గుడ్ ఈవినింగ్. లైవ్కి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఎనిమిది మంది ఉన్నారు. ప్లీజ్ అండి లైవ్కి అయితే ఒక లైక్ చేయండి. అందరికీ చెప్తున్నా, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. నేను కూడా మీ ఇంటి ఆడపిల్లనే అనుకోండి, మంచిగా మాట్లాడండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్ అండి. ఓకే గంగాధర్ గారు, పిఎస్ పేట అంట, మా ఆడపడుచు వాళ్ళది కూడా అక్కడే. మా అల్లుళ్ళు నా దగ్గర ఉన్నారు. మీరు ఎవరో నాకు ఇప్పుడే తెలిసింది. తొమ్మిది మంది అవుతున్నారు, రెండే రెండు లైక్లు వచ్చినాయి. లైక్ కొట్టడానికి అయితే డబ్బులు ఏం కావు కదా, ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ ఇంకొకరికి వెళ్తుంది, వాళ్ళు కూడా లైవ్లోకి వచ్చి నాతో మాట్లాడడానికి అయితే ఉంటుంది. నా లైవ్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ అండి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంతగానో ఆపకుండా మాట్లాడితే నాకు ఆయాసం వస్తుంది, అయినా సరే మాట్లాడుతున్నా, ప్లీజ్. హాయ్ అండి నరేందర్ గారు, గుడ్ ఈవినింగ్. పది మంది అవుతున్నారు లైవ్లా. నేను అడిగింది అయితే చేయలేదు, లైక్ చేయమని చెప్పినా చేయలేదు. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ అండి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూడండి, అవి ఎట్లున్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. మీ మీకు నచ్చినాయో లేదో నాకు తెలుస్తుంది మీరు కామెంట్ చేస్తే.
హాయ్ అండి రెడ్డి గారు. హాయ్ అక్క, బాగున్నా? హాయ్ అక్క, తిన్నావా అంటున్నారు. తినలేదు, తినాలి. ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారు? ఫస్ట్ టైం లైవ్ చూస్తున్నట్టయితే, ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు తెలుసు.
తనకు అంట బావ నువ్వేనా అక్క అని పెట్టినావా? తనకు అయితే వాళ్ళు ఉన్నారు, మరి అక్కడ నుంచి వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నట్టున్నారు. తణుకులో అయితే మా అక్క మా బావ వాళ్ళు కూడా ఉంటారు. మీకు తెలుసా, హైదరాబాద్ నుండి అద్భుతమైన లైక్ ఇవ్వడం జరిగింది. కావున మీరు అద్భుతమైన వేడుక ఘనంగా చేసుకోండి అంట. అబ్బో సరే సరే, thank you like చేసినందుకు. చేసుకుంటా వేడుక. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం లైవ్లోకి వచ్చినట్టయితే. జై శ్రీరామ్ అక్క అంట. జై శ్రీరామ్, బాగున్నారా?
జై శ్రీమాన్.
ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో నాకు కామెంట్ చేయండి. నా లైవ్ ఎక్కడి దాకా వెళ్తుందో నాకు తెలుస్తుంది, ఓకేనా? అందరికైతే రిక్వెస్ట్ చేస్తున్నా, లైవ్కి లైక్ చేయండి ప్లీజ్. మీ నవ్వు అద్భుతం అంట. Thank you thank you. నా వీడియోస్ కూడా చూడండి, ఎట్లున్నాయో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకునేది అయితే మర్చిపోవద్దు. నా లైవ్ పైన కూడా డబల్ ట్యాప్ చేయండి, ఓకేనా? స్టార్ గారు నేను వీక్షిస్తాను తప్పకుండా అంటున్నారు. ఓకే thank you అండి. ఒక కామెంట్ కూడా చేయండి, మీరు చూసిన తర్వాత అవి ఎట్లున్నాయో నాకు తెలుస్తుంది. హాయ్ ప్రీతి, బాగున్నావా అమ్మ? ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలనంట, ఇస్తారా? ఇస్తాను, ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను.
స్టార్ గారు మీరు ఏం ఆహారము తీసుకుంటారు, ఇంత అందంగా ఉన్నారు అంట. నేను అన్నమే తింటా, ఏం తినా. మీరు అందరు ఏం తింటారో నేను కూడా అదే తింటా. ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, కీ ఇస్తా, ఫైవ్ హండ్రెడ్ అండ్ థౌజండ్ ఇస్తా నీకు. స్టార్ గారు అద్భుతం అంటున్నారు, ఎందుకు నాకు అర్థం కాలే. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారండి? మీరు ఎక్కడ? నలుగురు ఉన్నారు, నాలుగు లైక్లు వచ్చినాయి. లైవ్లకు అయితే వస్తున్నారు, వెళ్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. డబ్బులు దేనికి కాదు, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా డబ్బులు కావు, రెండు ఫ్రీయే, రెండు మీరు చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్ ఇది నాది. స్టార్ గారు నేను పోతున్నా, మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, సమయానికి ఆహారం తీసుకోవాలని, ఆరోగ్య సౌందర్య చిట్కాలు పాటించండి, అలాగే నీటిని ఎక్కువగా సేవిస్తూ ఉండండి, ఎండాకాలం అంట. Thank you అండి ఇంత జాగ్రత్తలు చెప్పినందుకు. మీరు కూడా నాకు చెప్పినవి అన్నీ పాటించండి, ఓకేనా? నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, ఒక కామెంట్ కూడా చేయండి నా వీడియోస్కి. స్టార్ గారు నేను భాగ్యనగరం నుండి అద్భుతమైన ప్రత్యక్ష ప్రసారం వీక్షిస్తున్నా. అవునా అండి, thank you అండి అక్కడి నుంచి చూస్తున్నందుకు. ఇంట్లోనే ఉన్న ప్రీతి నేను. గంగాధర్ గారేమో నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా అంటున్నారు, thank you అండి. నేనైతే ఇప్పుడు లైవ్ ఆపేస్తున్నా, నేను బయటికి వెళ్తున్నా, వచ్చిన తర్వాత టైం ఉంటే లైవ్ పెడతా. బాయ్ అందరికీ, thank you. Subscribe అయితే చేసుకునేది మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్.